మన ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మనకి గత 4 రోజులుగా జరుగుతున్నటువంటి విషయాల మీద అవగాహన ఉండే ఉంటుంది. మీరు తమ్మునేల్లో చూస్తేనే మీకు అర్థమవుతుంది. శివశక్తి ఛానల్ మీద అట్లానే karunakar సుగుణ గారి మీద పోలీసులు నోటీసులు ఇవ్వటానికి వచ్చాము అని లేటెస్ట్గా ఆయన వీడియోలో చెప్పడం జరిగింది. అంటే వారు ఇంతకుముందు వీడియోలోనేమో వారు అరెస్ట్ చేయడానికి వచ్చారని చెప్పడం, హిందువులందరూ కూడా అధిక సంఖ్యలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు వస్తామని ఆయనకి వాట్సాప్లో మెసేజ్లు చేశారు. ఆ తర్వాత ఈ రోజేమో పోలీసులు మాట్లాడి కేవలం నోటీస్ ఇవ్వడానికి మాత్రమే వచ్చాము అని చెప్తున్నారు.
నేను పుట్టించినటువంటి మంటని అప్పుడే పుట్టినటువంటి పిల్లోడు పాసపోస్తే కూడా ఆరుద్ది.
చూడండి, ఇప్పుడు ప్రభు ఉత్సలో బాప్తిజం తీసుకోండి అవసరమైతే అని అన్నా కదా, మరి వీడు శివుడు పుట్టించిన మంటని పిల్లోడు పాసు అని లింక్ చేశాడు కదా, అంటే ఈ ఉత్స అయితే అభ్యంతరం లేదా? నేను చెప్పిన ఉత్సే అభ్యంతరమా?
బైబిల్ వాక్యం అంతా చదవమని చెప్పలేదు. యేసు రక్తమే జయమని చెప్పు అన్నాడు అక్కడ. ఆ ఒక్క మాట చెబితే నేను పిలిచినటువంటి దేవుళ్ళు దేవతలు అనబడిన వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే ఒట్టు.
ప్రభు ఉత్స పరిశుద్ధం కాదా? నాకు తెలియక అడుగుతున్నాను. యేసు రక్తంతో మీరు కడగబడుతున్నారు అంటున్నారు. రక్తం పరిశుద్ధం అయినప్పుడు ఉచ్చ కూడా పరిశుద్ధమే కదా. పోనీ పదం మీకు అభ్యంతరం అయితే మూత్రం అనుకోండి. రీసెంట్గా పోలీసులు నన్ను వెతుక్కుంటూ మా ఆఫీస్కి వచ్చారు. ఇందులో ఒక విచిత్రం ఏంటంటే ఆ వచ్చిన ఆరుగురు వ్యక్తుల్లో అందరూ పోలీసులు లేరు. అందులో ఒకడు ఎవడైతే నా మీద కంప్లైంట్ ఇచ్చాడో వాడి పేరు రఘుముద్రి పీటర్ అంట. హిందుత్వం తరపున ఎవడు గొంతెత్తితే వాడు గొంతు నొక్కేస్తాం అనే ఒక మెసేజ్ ఇస్తున్నట్లుగా అనిపిస్తుంది నాకు. ఒక గొంతు నొక్కేస్తే 100 గొంతుకలు ప్రశ్నిస్తాయి. పోలీసులు నా కోసం రావాల్సిన అవసరం లేదు, నేనే పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వస్తా. ఎందుకు నా మీద అన్యాయంగా ఇలా కేసు పెట్టారు? అక్రమంగా ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఇందులో ఎవరి పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంది? ఉత్తి పుణ్యానికి పిల్లల్ని చంపేసిరా అంటే కాళికా అమ్మవారు పిల్లల్ని చంపడానికి బయలుదేరిందంట. అంటే ఏం చిత్రీకరిస్తున్నారు? క్షుద్ర దేవతలు, దుష్టశక్తులు, దెయ్యాలు అని చెప్పి దేవతలను చిత్రీకరించడంలో ఇలాంటి స్క్రిప్ట్లు ఎన్నో ఉన్నాయి.
అయితే ఇందులో మన స్పందన దేని గురించి అయ్యా అంటే, అసలు ఆయన చేసిన తప్పేమిటి, ఆయన ఏం తప్పు చేశాడు? ఎవరో ఒక వ్యక్తి శివుణ్ణి అలానే పార్వతీ అమ్మవారిని ఉసై ఉరై అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే,
పొలిమేరలో ఉన్నదేమో ఎవరో పోలేరమ్మనే, అదేమో ఈడు మన దేవతల్ని అది ఇది అనొచ్చు, ఆడు ఈడు అనొచ్చు, అరే ఒరే అనొచ్చు. నేను ప్రభు ఉత్స అంటే వీళ్ళకి ఉచ్చబడిపోయింది.
అంతేకాదు, ఆ టెస్టిమోనీకి కౌంటర్గా చేసిన వీడియోలో ఆ టెస్టిమోనీలో ఆయన ఏం చెప్పాడు? మేము సృష్టించిన అగ్ని అయితే పసిపిల్లాడు ఉచ్చపోస్తే ఆరిపోతుంది అని చెప్పాట ఆయన. అంటే శివుడు సృష్టించిన అగ్ని పసిపిల్లవాడు ఉచ్చపోస్తే ఆరిపోతుంది అంటే ఒక హిందువుగా మనందరికీ ఆ మాట వింటే కోపం రాదా?
చూడండి, ఇప్పుడు ప్రభు ఉచ్చలో బాప్తిజం తీసుకోండి అవసరమైతే అని అన్నా కదా, మరి వీడు శివుడు పుట్టించిన మంటని పిల్లోడు పాసు అని లింక్ చేశాడు కదా, అంటే ఈ ఉచ్చ అయితే అభ్యంతరం లేదా? నేను చెప్పిన ఉచ్చే అభ్యంతరమా? యేసు వచ్చే అభ్యంతరమా? పిల్లోడు పాస్ అంటే అభ్యంతరం లేదా? వస్తా చెప్తాను.
మమ్మల్ని పుట్టించినోడు మాత్రం పెట్టిన మంటను ఆర్పగలిగినోడు ఎవడు లేడు అని.
శివుణ్ణి పుట్టించింది ఎవరంట? వీళ్ళ ప్రభువా? వీళ్ళ ప్రభు మన శివుణ్ణి పుట్టించాడా?
నాకేం అర్థం కాలేదు. ఈయన కూడా సరి తక్కువడే, అందుకే పార్వతీదేవి కిందేసి తొక్కిందేన్ని, అందుకే పార్వతీదేవి కిందేసి తొక్కిందేన్ని.
సరితక్కువడంట శివుడు.
అసలు ఇటువంటి అబద్ధపు సాక్ష్యాలు చెప్పి మన దేవీ దేవతల్ని తక్కువ చేస్తూ ఉంటే మనం ప్రతిఘటిస్తే తప్ప. ఎందుకని ముందుగా ఎవరైతే ఈ టెస్టిమోనీ అనే పేరుతో ఈ అబద్ధపు సాక్ష్యాలు చెప్తూ మన దేవీ దేవతలను దూషించారో అతనికి కదా ముందుగా నోటీసులు ఇవ్వాల్సింది. ఏమంటే అతను ఇలా అన్నాడు, అది తప్పు అని చెప్పినందుకు హిందూ సంస్థలకి నోటీసులు ఇస్తారా? ఇది ఎంతవరకు సబబు? అంటే ఈ దేశంలో ఒక హిందువుకి తనల్ని ఎవడైనా తిడుతుంటే దానికి ప్రతిఘటించే హక్కు కూడా లేదా? ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజుల్లో మనంతట మనం ఒక హిందువు వెళ్ళి మీ దేవీ దేవత ఆరాధన తప్పు, మా దేవీ దేవతలను ఆరాధన చేయండి అని ఎక్కడైనా మనం ప్రచారం చేసుకున్నామా? మనకు అవసరం లేదు అసలు. ఎందుకని? మన పూజలేంటో మన వ్యవహారం ఏంటో మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం ఇన్ని సంవత్సరాల్లో. అందుకే మిగతా మతపరమైనటువంటి దేశాల్లో వారి మతమే ప్రధానంగా ఉంటుంది తప్పితే వేరే మతానికి ఆస్కారం లేదు. కానీ మన దగ్గర అలా కాదు, అన్ని మతాలు మనతో పెనవేసుకుపోయి ఉన్నాయి. ఇది ఏ ప్రభుత్వమో నిర్దేశిస్తే జరిగింది కాదు. ప్రతి హిందువు కూడా వీళ్ళంతా కూడా మా వాళ్ళు, మా సాటి ప్రజలు అనేటువంటి భావంతో వారిని ఇన్ని రోజులు చూసుకుంటూ వచ్చారు ప్రేమగా. వారు కూడా అలానే మనలో కలిసిపోయి ఉన్నారు. ఇందులో ఎవరి గొప్పతనము లేదు, ఎవరి తక్కువతనము లేదు, అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. అలాంటప్పుడు ఈ క్రైస్తవ మత ప్రచారం పేరుతో మా దేవీ దేవతలను తక్కువ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ మత ఘర్షణలకి కారణం అవ్వాల్సిన అవసరం ఏముంది మీకు? అంటే మీరు ఏదైనా అనొచ్చు, మేము దానికి కౌంటర్గా ఒక సమాధానం చెప్తే తప్ప. అసలు ఆయన ఒక్కడే కాదు, అందరము కూడా ఎవరెవరికైతే ఈ దొంగ సాక్ష్యాల పేరుతో మన దేవీ దేవతల్ని దూషిస్తుంటే తెలుస్తోందో వాళ్ళందరూ కూడా వాళ్ళ సోషల్ మీడియాలో ఇదిగో ఫలానా ఆయన ఇలా చెప్పాడు ఇది తప్పు, ఫలానా ఆయన ఇలా చెప్పాడు ఇది తప్పు అని చెప్పి ప్రతి హిందువు ప్రతిఘటించాలి. ఇది మనందరి బాధ్యత. మనందరము కూడా ఒక తాటి మీదకి రావాలి, ఐక్యత కలగాలి మనలో.
మనల్ని వర్గాలుగా, కులాలుగా ఇలా విభజించి ఇన్ని రోజులు వారి ఇష్టం వచ్చినట్టుగా ఆ గత పాలకులు మనల్ని ఆడిస్తూ వచ్చారు. కాదు, మనందరము కూడా హిందువులమే. ఇందులో ఎక్కువ తక్కువ ఏమీ లేదు. ఎవరికైనా ఒక హిందువుకి కష్టం వస్తే మనందరం కూడా అతనికి సపోర్ట్గా ఉంటాం. ఎవరికైనా ఒక హిందూ సంస్థకి ఇబ్బంది కలిగితే అన్ని హిందూ సంస్థలు, అందరి హిందువులు కూడా వారికి సపోర్ట్ చేస్తాం. అందుకనే karunakar సుగ్గున గారికి అలానే శివశక్తి ఛానల్ వారికి సపోర్టింగ్గా ఈ వీడియో చేస్తున్నాం. నా తరఫున అలానే నాకు తెలిసిన వారి తరఫున ఎప్పుడైనా సరే ఆయనకి ఏదైనా ఇటువంటి సమస్య కలిగి ఆయన అరెస్ట్ చేసేదాకా వస్తే ఆ పోరాటం ఏదైతే న్యాయపరంగా చేసేటువంటి పోరాటం ఏదైతే ఉంటుందో వాటిలో నేను, నాకు తెలిసినటువంటి స్నేహితులు, సోదరులు, హిందూ సోదరులు అందరం కూడా పార్టిసిపేట్ చేస్తాము. ఖచ్చితంగా మా సపోర్ట్ karunakar సుగ్గున గారికే ఉంటుంది. నమస్కారం.